Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఏంటంటే బీరకాయ ఎగ్ కర్రీ అండి. ఏంటి ప్రతి దాంట్లో ఎగ్ అనుకుంటున్నారా? ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఎప్పుడు రొటీన్ కర్రీసే ఏం తింటారు? దీంట్లో కావాల్సింది బీరకాయలు, ఎగ్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ఒక బాండి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగినాక ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుందాం. ఎందుకండి ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేగినాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లోనే మనం కరివేపాకు వేసుకుందాం. చాలా సింపుల్ అండి ఈ రెసిపీస్, మీరు ట్రై చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవి వేగనిద్దాం ఎర్రగా. ఇప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. కొంచెం సరిపోతుంది, కొంచెమే. ఇది కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఒక పావు కేజీ బీరకాయ ముక్కలు సరిపోతాయి. మాకు వచ్చేసి ఈవినింగ్ టైం చేస్తున్నాం కదా, బీరకాయ ముక్కలు ఒక పావు కేజీ సరిపోతాయి. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకుందాం. దీన్ని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వేగనిద్దాం. టూ మినిట్స్ అయింది, బీరకాయ ముక్కలు మగ్గుతున్నాయి కదా, చూసారా? ఆ బీరకాయల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు బీరకాయలు కూడా ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం, కట్ చేసుకున్నవి. బాగా పండిన టమాటాలు అయితే బాగుంటుందండి, వెంటనే ఉడికిపోతే కర్రీ కూడా టేస్ట్గా ఉంటుంది. ఒక రెండు టమాటాలు అయితే సరిపోతాయి పావు కేజీ బీరకాయల్లోకి. ఆ రెండు టమాటా ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వెంటనే మగ్గిపోవాలంటే ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోండి. నేనైతే మధ్యలోనే వేస్తాను. ఏదైనా ఉప్పు వేస్తే వెంటనే ఉడికిపోతాయి, ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని మొత్తం కలుపుకొని దీన్ని మనం ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగనిద్దాం మూత పెట్టేసుకొని. చూసారా ఎలా మగ్గిపోయినాయో? రెండు నిమిషాల తర్వాత నూనె అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక రెండు స్టూ రెండు స్పూన్లు కారం వేసుకుందాం. ఈ కారం అంత మంట ఉండదండి, రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కారం వేసుకున్నాక మొత్తం కలుపుకుందాం. చూసారా ఎలా మగ్గిపోయినాయో, కూర బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లోనే ఎగ్ కొట్టి వేసుకుందాం. ఇవి పావు కేజీ కాబట్టి నాకు ఒక ఎగ్ సరిపోతుంది. అర కేజీ అలా అయితే ఒక టూ ఎగ్స్ త్రీ ఎగ్స్ అలా వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఎగ్ కొట్టి తిప్పొద్దు, అలానే పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచండి. తర్వాత తిప్పుకోండి. చూసారా ఎలా అయిందో ఫైవ్ మినిట్స్ తర్వాత అలా అట్లులాగా వస్తుంది అనమాట. మొత్తం తిప్పేసుకుంటే చిదురైపోయి అంత బాగోదు. ఇలా తిప్పుకొని మళ్ళీ మనం మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకుందాం. లాస్ట్గా దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. నేను ఎక్కువ వేయనండి, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, గరం మసాలా లాంటివి ఎక్కువ వేసుకోను. అదిగోండి చూసారా ఎలా అట్లుగా ఉందో. ఇలా ఒకసారి ట్రై చేయండి, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఈవినింగ్ టైం కదా చపాతీలోకి అని చెప్పేసి నేను కొంచెమే చేసుకున్నాను. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువైనా చేసుకోవచ్చు. చూసారా నూనె అంతా పైకి తేలిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతే, చాలా సింపుల్ రెసిపీస్ అండి. మీకు ఇంకా రెసిపీస్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe my channel friends. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.